డోపింగ్ టెస్టు అనేది క్రీడాకారులు నిషిద్ధమైన మందులు లేదా పదార్థాలను ఉపయోగించారో లేదో నిర్ధారించడానికి చేసే ఒక పరీక్ష. ఇది క్రీడల్లో సమానత్వాన్ని కాపాడటానికి మరియు క్రీడాకారుల ఆరోగ్యాన్ని రక్షించడానికి చాలా ముఖ్యమైనది. డోపింగ్ అంటే క్రీడా పనితీరును మెరుగుపరచడానికి నిషిద్ధమైన మందులు లేదా పదార్థాలను ఉపయోగించడం. ఈ పదార్థాలు కండరాల పెరుగుదల, శక్తి స్థాయిలను పెంచడం లేదా నొప్పిని తగ్గించడం వంటివి చేస్తాయి. తాజాగా యాంటీ డోపింగ్ ఏజెన్సీ నాడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను రిజిస్టర్డ్ టెస్టింగ్ పూల్లో అథ్లెట్ల జాబితాను సిద్ధం చేసింది. ఈ జాబితాలో టీమిండియా స్టార్ ఆటగాళ్ల పేర్లను సైతం చేర్చింది. సూర్య, బుమ్రా, గిల్, పంత్, పాండ్యాతో పాటు శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్, అర్ష్దీప్ సింగ్, సంజూ శాంసన్, తిలక్ వర్మలను కొత్త లిస్టులో చేర్చారు. ఈ లిస్టులో మహిళా క్రికెటర్ల పేర్లు కూడా ఉన్నారు. షఫాలీ వర్మ, ఆల్రౌండర్ దీప్తి శర్మ, పేసర్ రేణుక సింగ్ల పేర్లు ఈ జాబితాలో ఉన్నాయి. ఈ జాబితాలోని క్రికెటర్ల నుంచి యూరిన్ శాంపిల్స్ సేకరించి డోపింగ్ టెస్టు నిర్వహించనున్నారు. టీమిండియా జట్టు ప్రస్తుతం టీ ఇరవైలు ఆడుతోంది. అయినప్పటికీ ఆటగాళ్ల దగ్గర నుంచి ఈ సమయంలోనే శాంపిల్స్ తీసుకోనున్నట్టు తెలుస్తోంది. నాడా ఈ విషయాన్ని బీసీసీఐకి తెలియజేసినట్టు సమాచారం. డోపింగ్ టెస్టులో సాధారణంగా మూత్రం లేదా రక్తం నమూనాలను తీసుకుంటారు. ఈ నమూనాలను ప్రయోగశాలలో పరీక్షించి నిషిద్ధమైన పదార్థాలు ఉన్నాయో లేదో నిర్ధారిస్తారు. డోపింగ్ చేసినట్లు నిర్ధారణ అయితే ఆ క్రీడాకారుడిని క్రీడల నుండి నిషేధించవచ్చు. అంతేకాకుండా వారికి ఆర్థిక జరిమానాలు కూడా విధించవచ్చు. రెండు సున్నా రెండు సున్నాలో తొలిసారిగా పుజారా, జడేజా, కేఎల్ రాహుల్, స్మృతి మంధానా, దీప్తి శర్మలను ఆర్టీపీలో చేర్చింది. రెండు వేల పంతొమ్మిది నుంచి బీసీసీఐ కూడా నాడా పరిధిలోకి వచ్చింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.